<laughs> No, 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 no.
ఇప్పుడైతే కమ్మరోళ్ళ తాత దగ్గరికి వచ్చిన. ఈ తాత వక్కకాయలు మంచిగా సమానంగా కొడతాడు. ఇలా వక్కకాయలు కడగాలి. ఇక కడిగిన తర్వాత నైట్ అంతా ఆరబెట్టాలి. ఇక రేపు పొద్దున్న లేచిన తర్వాత వక్కకారం రెడీ. హాయ్ గైస్, మా అమ్మ అయితే ఇలా వక్కకారం పెడుతున్నది. దానికోసమని వక్కకాయలు కొనుకరమ్మన్నది మా అమ్మ. అయితే నిన్న కొనుకొచ్చిన అన్నమాట. నిన్న వక్కకాయలు కొనుకొచ్చిన. మా అమ్మ చూసి, నాని రేపే కొట్టిద్దాం, రేపే కారం పెడదాం అన్నది. నేను చూసి, అద్దమ్మ డబ్బులు పని పెట్టుకోవద్దు అని నిన్ననే కొట్టించిన. నిన్ననే కొట్టించి ఇక్కడ ఆరబోసిన ఫ్రెండ్స్. తెల్లారే వరకే పండ్లు మాకినాయి. ఒకసారి చూడండి. అందుకే అమ్మ చెప్పిన మాట వినాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు చూసి చూసి వచ్చిర్రు కదా, మనకేం తెలుసు, నాకే తెలిసినట్టు ఆరబోసిన. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఇలా మీరు అస్సలు చేయకండి. ఏ రోజు వక్కకాయలు కొట్టిస్తే అదే రోజు పెట్టండి, లేకుంటే ఇలా పండ్లు మక్కుతాయి.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
అవో బావ, మళ్ళీ ఎటు పోయినావు?
ఇవన్నీ పండ్లు మక్కినాయి కదా, మళ్ళీ వక్కకాయలు కొనుకొచ్చినాయి ఇక.
అయ్యో, మరి అత్తమ్మకి చెప్పి పోయినావా? నిన్న తిట్టింది కదా, చాలదా? మళ్ళీ ఇయ్యాల తిడుతుంది చూడు నిన్న అత్తమ్మ.
మరి అవి పండ్లు కారం పెట్టుకుంటారా? అందుకే మళ్ళీ తెంపుకొచ్చిన. నిన్ననే డబ్బులు ఖర్చు అయింది మొత్తం.
అయ్యో.
మా అమ్మకు తెలియకుండా టక్కడ కొట్టిస్తా.
అత్తమ్మ వచ్చింది ఆల్రెడీ. అవు.
అమ్మ, వక్కకాయ.
ఎందుకురా?
పండ్లు మక్కినాయి అమ్మ మొత్తం.
నీకు నేనేం చెప్పినా నేను? ఎందుకురా ఈ తలక తక్కువ పనులు చేస్తున్నావు? నిన్న నీకు ఏం చెప్పినా? నువ్వు కొట్టించుకురాకురా, ఒకరోజు ముందు కొట్టించుకొస్తే పండ్లు మక్కుతాయని చెప్పిన. అవి అక్కడ కొట్టించుకొచ్చినావు, ఆరబోసినావు, తెల్లారి వరకు పండ్లు మక్కినాయి. మళ్ళా ఇప్పుడు తెచ్చినావు. ఇప్పుడు నేనేం చేయాలి? అక్కకారం పెట్టే వరకు 5,000 రూపాయలు ఖర్చు పెడతావా మరి? అన్నీ నీకు తెలిసినట్టు చేస్తావేంద్ర అసలు?
మంచిగా ఉన్నాయి అమ్మ కాయలు.
ఇప్పుడు బాగా మంచిగా అనిపిస్తుంది.
మంచిగా ఉన్నాయి కాయలు.
అన్ని డబుల్ పనులు చేస్తాడు.
చెప్తే ఒక్క మాట నువ్వు అన్నీ నీకు తెలిసినట్టే.
అమ్మ, కొట్టమ్మ, నువ్వే కొట్టు.
నువ్వేడ పట్టుకొస్తావు మళ్ళా?
నేనే కొడతా.
నువ్వే కొట్టు. అవి కొట్టించుకొచ్చడానికి 150 రూపాయలు పెట్టినావు. మళ్ళీ ఇవి ఆడికి మళ్ళీ కొట్టుకొస్తావు. నువ్వే కొట్టాలి, నీకు బాగున్నది.
అమ్మ, నేను కొట్టమ్మ, నువ్వే కొట్టు, కారం పెట్టుకో.
పాపం అలిగి వాయే.
నిన్ను తెమ్మన్నది ఎవరురా? తెచ్చుకున్నప్పుడు కొట్టుకుంటురా నాడు. ఇలా అక్కకాయలను కొట్టలేమనుకో నిన్ను కొట్టుడు అవుతుంది.
నేను కొట్ట ఎందుకు
బాగా గుర్తుంచుకో. నువ్వు లేని డబ్బులు పనులు పెట్టుకుంటే ఏంటిది కథలన్నీ?
పైన కొట్టమ్మా పైన.
అవి ఇవి పెట్టుడు అంటే ఎంత కష్టం తెలుసా? ఎన్ని ఐటమ్స్ పడతాయి అలా?
అవి ఎండ పెడదామమ్మా, అప్పుడప్పుడు పప్పులో పనికి వస్తాయి.
ఎట్లా ఎండుతాయి అవి గంత దొడ్డు కాయలు? ఏమన్నా చిన్న అరుగు కొడితే కదా ఎండుతాయి. 5 కిలోలు నూనె పడుతుంది అలా. మళ్ళీ గంట అయినా అనుకో మళ్ళీ పండ్లు మొక్కుతాయి అవి.
నేను కొట్టే ఎందుకు తిడుతున్నావు అమ్మా?
అంటే నేను చేసే పనులు తిట్టకపోతే మెచ్చుకుంటారు అనుకున్నావా? ఏంటి ఇవి కుప్పలు, ఇన్ని రాసులు ఎవరు పెట్టాలి కారం? ఆడ మండ పోసినావు, ఈడ మండ పోసినావు, నేనేం చేయాలి చెప్పు? ఒక్కడన్నా తింటే వారా పొద్దులేసిన కాంచి ఎన్ని ఎన్ని సుండి పనులు చేస్తున్నావు తెలుసా నువ్వు? కొట్టు చక్కగా కొట్టు అవి.
నేను కొట్ట, తిడితే వాళ్ళు కొడతారు.
సరే సరే మళ్ళీసారి తిట్ట కానీ మళ్ళీసారి ఇట్లాంటి చెప్పని పనులు చేయకు, సరేనా? చెప్పినట్టు వింటావా మరి? మళ్ళీసారి నేను చెప్తేనే కానీ ఏ ఐటమ్స్ ఇంటికి రావద్దు. కొట్టు ఇస్తారు కొట్టు.
మళ్ళీ వస్తే తిట్టకమ్మా, ఇప్పుడు కొడుతున్నా అని మళ్ళీ వస్తే తిట్టకు. మళ్ళీ ఒకసారి దేని ఇక నేను మామిడికాయలు మీరే తెచ్చుకొని మీరే కొట్టుకోరు.
Over action చేస్తా, Over action.
అడుగుతున్నారా?
మరి ఎందుకు తెచ్చినావు చెప్పు మరి.
ఏదో ఇక పండ్లు మక్కినాయి, నా చేతితోటి మక్కినాయి అని కాయలు తెచ్చి కొడితే
అయ్యో పోంతి పోంతి, ఏం బాధపడకు.
నిన్న ఖర్చు పెట్టినందుకు ఇక నేనే కొడుతున్నా కత్తి పెట్టి ముద్దు పట్టి.
కొట్టాల్సిందే మరి నువ్వు.
మళ్ళీ ఒకసారి ఏద్దేను ఇక, మళ్ళీ ఒకసారి ఏద్దేను. వీళ్ళు మీరే కారం పెట్టుకోర్రి, మీరే వక్కలు తెచ్చుకొని అన్నీ తెచ్చుకోర్రి.
సరే తీ, నువ్వైతే ఏం బాధపడకు, ఇప్పుడైతే కొట్టు. మా సదన అయితే వెనక డాన్స్ చేస్తుండు. డాన్స్ చేస్తున్నావా సదన్?
మెల్లకొట్టు, చేతి మీద పడుతుంది. ఆ కోపం ఈ కోపం, చేతికి ఇట్లా దెబ్బ తగిలిందనుకో ఇంకా నాలుగు ఎక్కనే కొడతా నిన్ను.
కొట్టమ్మా కొట్టు, మరి నువ్వే కొట్టు.
మళ్ళీ అదొక ఖర్చు పెట్టించేవు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఏమే వక్కకాయలు ఏవి? నేను టకడక కొట్టద్దు, నువ్వు టకడక చూడు.
చూడుతున్నా నాకు మన చేతులు ఉన్నాయా నాకు?
ఇట్లా ఖచ్చితంగా వక్కకాయలు తుడుచుకోవాలి, ఎందుకంటే జీడి పాలు ఉంటాయి కదా, మళ్ళీ కారం ఖరాబ్ అవుతుంది. తుడుచుకొని కొట్టాల.
ఏంటి రవి, ఇవి అక్కలు అనుకున్నావా లేకపోతే కప్పలు అనుకున్నావా? ఇంత పెద్ద కొడతారు వాళ్ళన్నా?
అమ్మ నాకు కొట్టరాదమ్మ. అయ్యో అమ్మ ఏందమ్మా, నాకు చిన్న కొట్టు రాదు, పెద్దనే కొడతా నేను.
కొట్టరాని ఎందుకు పెట్టుకున్నారా ఈ పని? సమీరా నువ్వు రా అత్తమ్మ లతత్తమ్మని రమ్మను పో, వక్కకాయలు సరిగ్గా పెడతా, వాళ్ళు కారం పెట్టుకుంటారు.
అత్తమ్మ వాళ్ళకి ఎందుకు పెట్టుడు? రేపు మా అమ్మ నాన్న వస్తారుగా, ఆ కారం అంతా పెట్టు, వాళ్ళకి ఒక డబ్బా పెట్టిద్దాం.
అక్కకాయలు పెడతా, రేపు రేపు వాడికి పళ్ళు మక్కుతాయి. ఆ పళ్ళు పెట్టుకోమను మీ అమ్మని.
అత్తమ్మ వాళ్ళకి పెట్టుకోరాదు అత్తమ్మ.
ఎందుకు? కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, పెట్టుకోమను.
కాలు చేతులు ఉన్నాయి కానీ వాళ్ళకి కారం పెట్టుడు రాదు. కాలు చేతులు ఉన్నాయి కానీ వాళ్ళకి కారం పెట్టుడు రాదు.
అవునా, నిజం?
అయితే నేనేం చేయను?
నువ్వే పెట్టి వాళ్ళకి.
ఇప్పుడు ఇదే మీ ఇద్దరు ప్లాను. కాయలు ఉండంగా ఆ కాయలు తెచ్చడానికి ప్లాన్ నీదే కదా. అయితే కారం పెట్టినాక మా అమ్మకు డబ్బా పంపుతామని చూసినావు కదా.
కాదత్తమ్మ, నువ్వు వాళ్ళకి వీళ్ళకి పెడతా అంటున్నావు, అదేదో మా అమ్మ నాన్నకి పెడితే అయిపోతుంది కానీ అట్లా అంటున్నా.
కారం పెడతా అంటలేను, ఒక కాయలు పెడతా అంటున్నా. కారాలు పెట్టాం మీ మూలకు. అక్కారం అంటే ఏంటిది అనుకుంటున్నావు? లక్ష్మి తల్లిది, లక్ష్మి తల్లిది.
వరలక్ష్మీదేవి రావమ్మ.
నేనా
కారం గీరము పెట్టేటోళ్ళం కాదు మీ మూలకు.
అత్తమ్మ, నువ్వు పెట్టేది ఎవరికి అత్తమ్మ? మా అమ్మ నాన్నక ఎవరికో పెట్టినట్టు చెప్తున్నావు.
మీ అమ్మ నాకు ఏమవుతుంది?
ఆడబిడ్డ అవుతుంది.
ఆడబిడ్డ కోళ్ళన్నా ఇంట్లోకి వెళ్ళి కారం పెడతారా?
ఎందుకు పెట్టద్దు అత్తమ్మ?
ఆడబిడ్డకు కారం పంపితే నా లక్ష్మి తల్లి కారంతోటే పోతుంటది.
అత్తమ్మ పోదు అత్తమ్మ, లక్ష్మీ తల్లి పోదు. ఎందుకంటే నువ్వే లక్ష్మీ తల్లి కాబట్టి నీతోనే ఉంటుంది లక్ష్మీ తల్లి. ఎందుకు పోతుంది బయటికి?
లక్ష్మి మముగన్న తల్లి
ఇవన్నీ ఎవరు చెప్పిరే నీకు? అన్నీ నీకు తెలిసినట్టే మాట్లాడుతున్నావు. ఇంటి కారము పంపేరాదు కదా, కావాలంటే మీ తమ్మునికి ఫోన్ చేయి, అత్తడు. ఆకకాయలన్నీ సంచిలో పోసి ముళ్ళగట్టి నెత్తలెత్తి పంపియు మీ తమ్మునికి.
వాళ్ళకి పంపిస్తే వాళ్ళకి పెట్టుకోరాదు కదా అత్తమ్మ కారం.
వాళ్ళకి పెట్టుకోరాకపోతే చుట్టుపక్కల మస్తు ఉంటారు మీ అమ్మకు దోస్తులు, పెట్టచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పెట్టమంటే పెట్టిస్తారు.
నేను ఫోన్ చేసి చెప్తుంది.
నీ అంత టేస్ట్ అయితే రాదత్తమ్మ, నువ్వే ఫోన్ చేసి వాళ్ళకి చెప్పు, సరేనా?
సరే, అట్లా అయినా సరే, ఇట్లా కాదు ఇట్లా పెట్టుకోరని చెప్తా.
సరే.
అక్క
అబ్బా, తొక్కుక మామిడికాయలు ఇవి.
ఆ,
ఇంత ఇన్నిగానం పెట్టుకుంటావా?
అన్నిగానం పెట్టినానే బాగా తెచ్చిండు సిద్ధు.
అబ్బా, మళ్ళీ అల్లున్నాయి అవ్వ.
అంటే
ఆనే ఈ తొక్కు వాళ్ళు పెట్టుకుంటారు పుడితే నాకు మార్కెట్లో పెడతారు ఇంతగానో. సొంత తొక్కు గింతగానం పెడతారు.
అది అట్లా కాదు కానీ, కాదు, నువ్వు మామిడికాయ తొక్కు బేరం చేస్తున్నట్టున్నావు.
అబ్బా కాదే, అనుకోకుండా తెచ్చిండు ఇవన్నీ.
లేకపోతే గిదంతే ఏంది, అది 10 కిలోలు అవుతుంది, ఇది 10 కిలోలు అవుతుంది, 20 కిలోల తొక్కు అయితే ఎవరు పెట్టుకోరు. ఇవేమో బేరం చేస్తున్నట్టున్నావు నాకు తెలిసి అయితే.
ఏమైందా ఏమి?
ఈ కథ ఇంత, ఇంకా సిద్ధు చేసే పనులు ఇట్లనే ఉంటాయి.
అమ్మ, మమ్మీ పిన్ని ఎందుకు వచ్చారు ఇప్పుడు?
సరే, నీ మామిడికాయలు పెడతా, కారం పెట్టుకోరా.
నేనేమంటున్నావా? అబ్బా thanks.
అద్దు మమ్మీ, మమ్మీ నేను ఎండ పెట్టుకుంటా అద్దుది.
ఎందుకంటే నేను ఎండబెట్టుకుని చేసుకుంటావు.
మీకు కావాలంటే ఒక 5 కిలోలు కొనుక్కొచ్చి ఇద్దరికి కొట్టిస్తా.
అద్దురా పిల్లగా, ఇంకా పట్టెలు ఉన్నాయి ఎన్నంటే అన్ని. నువ్వు కొట్టినైతే మాకు పెట్టు.
కాదు మమ్మీ, ఇప్పుడు నీకు వక్కకాయలు పెట్టినప్పుడు పెడితే కానీ సంవత్సరం అంతా మా అమ్మ నన్ను తిట్టుకుంటూనే ఉంటుంది.
ఎందుకు
వక్కకాయలు తెచ్చినావు, ఆగం చేసినావు అని సంవత్సరం అంతా నాకు కోసం వస్తుంటుంది.
అట్లనే ఏం లేదు, అవన్నీ ఏం చేస్తావురా? అవి
అక్కకాయలు మనకి ఇత్తనే తెచ్చిండే.
అది ఏమో ఏం ప్లాన్ కానీ మరి చెల్లి అయితే
మనకి ఇత్తనే
కాదు మమ్మీ, ఇగో కావాలంటే సెరుగొండ పెడితే పప్పులు వేసుకోర్రి. పప్పులు వేసుకోరు కానీ కారం అయితే తద్దు మమ్మీ.
ఏం చేసుకుంటారు అవన్నీ?
కాదు, ఎందుకు ఎందుకు
అవన్నీ శరీరం పెడితే తొక్కు పెట్టుకుంటారు.
పప్పులు వేసుకోరు మమ్మీ, పప్పులు వేసుకోరు మమ్మీ.
ఇట్లా అంటలేను నేను, ఇట్లా అంటలేను నేను, నేను తొక్కు పెట్టుకుంటా.
అయ్యో మా కోపంకు నాకు రేపు పెడతా కానీ ఆడు అట్లే చేస్తాడు.
నిన్ను విలవన్ననా, నిన్ను అడిగినా పెడతానన్నప్పుడు పెట్టాలి అంతే. ఇంటికి వచ్చిన అట్లా బదనం చేయొద్దు.
ఏడో పెడితే సున్నితనం చేస్తావు నువ్వైతే. వచ్చిన ఎందుకురా బాధ పెట్టుడు? అవి ఏం చేసుకుంటావు? పండ్లు మక్కుతున్నాయి ఇప్పుడే.
పెట్టు. కాదు, పెడతావా పెట్టవా చెప్పు.
మమ్మీ ఎండ పోసుకుంటా రోజు పప్పులకైతాయి.
ఎండ పోసుకుని ఏం చేసుకుంటావు?
ఇవి తెంపుకురా మమ్మీ, కొనుకొచ్చిన నేను.
కొనకత్తే కొనకొచ్చినావు కానీ ఎండ పోసుకుని పండ్లు మండినాయి ఇవి.
ఇవి ఖర్చు అవి ఖర్చు అన్ని ఖర్చు పెట్టి మా అమ్మాయి చూడు ఎట్లా చెప్తుంది.
అవి తీయ తీయగా ఉంటాయిరా. అద్దు మాకు పెడితే కమ్మగా ఉంటుంది, మీ దగ్గర ఉంటే తీయ తీయగా ఉంటాయి.
ఇప్పుడు పెట్టినప్పుడు మీకు
ఆనే అక్క ఖర్చు అని అంటుండు, కుటుంబం కంటే ఎక్కడ ఖర్చు?
అట్లా అంటారు కానీ మమ్మీ సంవత్సరం అంతా గోస పోసుకుంటే మా అమ్మ గురించి మీకు తెలియదు.
మరి అట్లా అంటున్నావా అక్క? ఇది మొత్తం కారం పెట్టి శరి మడత మనోడు ఎత్తి నువ్వే పెట్టు మా ఐటమ్స్లన్నీ.
ఇప్పుడు మంచిగా ఉన్నదా? ఇప్పుడు ఎట్లా ఏం చేస్తారు? సోమవారం ఒక్క పొద్దు అక్క కారం పెట్టి అనుకుంటే ఎట్లా వస్తారు వాళ్ళు.
ఆవు
ఇట్లా మనం పెడితే వాళ్ళు పెట్టుకుంటారు, లేకపోతే ఆ కారం అంతా తొడగొడతారు వాళ్ళు.
అట్లనే పెట్టి శరి మడత మనోడు పెట్టి.
అసలు నీరు చూసినావు కదా, లైన్ పట్టిరు కారం పొడిసేదాకా పట్టు పట్టిర్రా.
సిద్ధు మంచోడు, అన్ని కొట్టి తయారు పెట్టినావు, మంచోడు.
సరే కానీ మమ్మీ గియో ఇగో ఇవి వద్దు కానీ ఈ పండ్లు ఎత్తుకపోరు. పండ్లు
పళ్ళు నువ్వు ఉంచుకో, పళ్ళు నువ్వు ఉంచుకో, పళ్ళు నువ్వు ఉంచుకొని మాకు ఇవి పుల్లటి ఆ పండ్లు నువ్వు తిను, నీ పిల్లగానికి.
ఇవి కాయలు ఎండ పెట్టుకుంటా మమ్మీ, ఈ పండ్లు తీసుకపోరు. ఇంకే
పండ్లు మాకెందుకు, గివ్వు ఉంచుకొని గవ్వి అవసరమైతే గివ్వు ఉంచుకొని గవ్వి
ఫోన్ తీరా, ఫోన్ తీయు, తీసుకొని పెట్టుకొని కారం పెట్టుకొని అటు లేకపోతే
ఇత్తవా? ఆగ చెల్లె, ఇత్తవా లేకపోతే అవి తీసుకోమంటావా?
అరే ఇంకా గన్లే మంచిగా ఉన్నాయిరా,
అది తీసుకుంటారా?
మరి అంతే ఇక నువ్వు రమ్మన్నావు అదే మరి
అన్నీ మంచిగా ఉన్నాయి అక్క అని అవే తెచ్చుకున్నాం పా.
ఏ అద్దు మమ్మీ, ఇవి చేసాను తీసుకోరు, ఇవి చేసాను తీసుకోరు, ఇవి ఉండండి.
తీసుకోమంటావా ఇవి? ఇగో ఒక్కళ్ళ తొక్కు కుదురుతుంది, ఒక్కళ్ళ తొక్కు కుదరదు. కుదరకపోతే మనం వేసేయాలి. నాది కుదరకపోతే మీరు వేసేయాలి.
ఓ నేను తొక్కు మంచిగా పెడతా,
నా తొక్కు తిని చూడు ఒకసారి.
అమ్మ
నాకంటే ఎక్కువ పెడతావా నువ్వు?
ఓ సూపర్.
సంవత్సరం మాత్రం నువ్వు గోస పోసుకోవాలి అమ్మ.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ కాయలు ఇచ్చినా కానీ తొక్కు కుదరకపోతే మళ్ళీ వస్తారా నా ఇంటికి కారంకు మీరు?
కారం ఖర్చులే చెప్తున్నా కదా అంతే.
ఇప్పుడు మంచిగా అయిందా? ఇప్పుడు మంచిగా అయింది మా అమ్మకి.
అట్లయితే అద్దు, అట్లయితే ఎత్తుకోకూడదు. మళ్ళీ వస్తారు. ఈ కాయలు ఇవ్వాలి, మళ్ళీ కారం పెట్టన్నా?
మరి పెట్టకపోతే ఎట్లా?
అరే అరే
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రా బాబు రామ్ రామ్ అసలు అనే
కాదు ఇప్పుడు నేను పెట్టమన్నా, నేను పెట్టమన్నా మేము
ఎందుకు మమ్మీ కోపం కడుతున్నావు మమ్మీ?
సరే సరే తీసుకోరు, సరే తీసుకోరు.
కాదు ఇప్పుడు నువ్వు ఎందుకు పిలిపించినావు, ఎందుకు ఇసుకు పెడుతున్నావు?
అంటే మా అమ్మ పిలిచిందా మమ్మీ?
అయ్యా నేనైతే కారం
అంటే ఆడికి పోయి పిలుచుకురావచ్చు ఇప్పుడు.
పిలిచిందిరా, 3 రోజులే చెప్పబట్టి సిద్ధు కాయలు బాగా తెచ్చిండు, ఎక్క తక్క ఏం లేకుండా సంచడి తెచ్చిండు. చెరుకుని కూడా పోదురా అక్క చెల్లి అంటే అత్తిమి అత్త ఇట్లా బాగా చేయొద్దు ఇంటికి అత్తి.
మేము పెట్టమన్నా మేము అడిగినామా చెల్లె రారి అంటివి.
సరే తీసుకోర్రి తీసుకోర్రి, ఉండ్రా ఉండు.
మళ్ళీ వచ్చినాక
పిలిచినావు మళ్ళీ వేసినావు, ఏం చేస్తావు మీ? నువ్వు నన్ను మాత్రం ఒక మాట అడగలేదమ్మా.
మళ్ళీ మళ్ళీ ఒక్కసారి ఏమన్నా అంటే ఈ మామిడికాయలన్నీ రోడ్డు మీద ఉంటాయి చూసుకో.
అయ్యో మళ్ళీ ఒకసారి అన్నదాకా ఉంచుతారు ఇవి. ఇలా పెట్టుకోరానే.
గవి తీసుకో, గివి తీసుకుంటున్నావు, గవి పట్టెను ఉన్నాయి కదా, గవి తీసుకో.
మీరు
చూడు అక్క అన్ని తీసుకుంటున్నా.
అయ్యో అమ్మ పిన్నికి మొత్తం పండ్లు కాయలు.
ఎందుకంటే నా పెద్ద బలగం, నాకు పెద్ద బలగం ఇది బాగా
మమ్మీ లెక్క తీసుకోమని పిన్ని లెక్క తీసుకో.
బలగం బాగాలేదు.
చూడు అక్క, నేను అతని పోతే పో, నా కాయలన్నీ పులుకున్నాయి లేవు అనుకుంటే నేను అవన్నీ
ఇవి ఉన్నాయని నీకే, ఉన్నాయని నీకే మొత్తం
చూసిరా ఫ్రెండ్స్, మా అమ్మ నన్ను అది కాకుండా చేసింది.
ఖాళీ చేసినావు.
కొనుకొచ్చింది అయిపోయింది, ఇట్లా అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం
ఇది మంచిగా కొట్టించుకున్నాను
ఇయ్యట్లా పెట్టుకోరు, లేకపోతే రేపు ఆగాయి పండ్లు మెక్కిపోతాయి.
అంతే అంటావా?
పేరున్నాయి.
సరే కానీ పోతున్నాం.
ఇంకేం చూస్తున్నావు? ఇంకేం కావాలని చెప్తున్నావు?
మసాలాలు ఏమన్నా మసాలాలు తెస్తే అన్ని
మమ్మీ? ఏం లేవు పిన్ని.
అక్క గియ్యూడే గియ్యూడే అగ్గిలు మంచి గియ్యూడే గియ్యూడే అగ్గిలు మంచి మంచి ఉంచుకోరు. ఇగో ఇగో ఇటు మంచి మంచిగా ఉన్నాయి.
పిన్ని ఇవి కాయకాయలు కొనుకొచ్చుకున్నా, ఇవి కాయకాయలు కొనుకొచ్చుకున్నా.
అదే పండ్లు అయినాయి.
ఇగో
మసాలా నా మందం దంచుకున్నానే.
ఏ నీ మందం దంచుకుంటావానే ఎట్లయినా కానీ దాన్ని దీని మందం దంచుకుంటారు.
అంతే కావాలా మా అమ్మకు? మా అమ్మకు మంచిగా అమ్మమ్మ అడుగురు మసాలాలు ఇంకా నువ్వులు నువ్వులు.
ఇప్పుడు దంచుకుంటే ఈ బిడ్డకు ఆ బిడ్డకు కావాల్సిన దంచుకుంటారు. ఇవి ఇప్పుడు ఉత్త వారమైనా పారవయ్యవు కదా, రెండింటికి దంచుకుంటారు. దీని ఇవి
అంటే దాని మందం దాన్ని పెట్టి మిగిలిన నీకు
మాకు
మన బండి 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 బండి
పెట్టమంటావు. గట్లుంటుందా?
మరి అట్లా ఉండకపోతే ఇదేందుకు పెట్టుకోరా మడికాయలు?
బండి.
సాగర్ తీయదు,
మమ్మీకి ఇచ్చిన ఇంకేం ఇంకేం మళ్ళీ
సాగర్కున్నాను పెట్టు. అడ్డాడు కూడా అడిగింది మొన్న.
మమ్మీ నువ్వు కూడా చేస్తావు.
అవి నాయన నీ నేను మరి ఎత్తుకున్నదాన్ని నువ్వేనా?
కాదు, ఇంతనా మాట్లాడుతున్నాం కానీ పుల్ల ఉంటుందా మరి? తీయగా.
పండు తీసేయరు, పండు పండు ఇద్దరు ఖాళీ పెట్టుకోరు.
ఇవి రీతి లేవని పెడతాను. కాయలు రీతి లేవు, పండ్లు అన్నీ
అద్దు
అక్క
నువ్వు కోతి తిన్నట్టు తింటున్నావు.
కాదు, తీయ ఉన్నాయి. తొక్కున్న ఊరదు మరి,
ఏంటిది ఏంటిది పండుగ?
తొక్కు ఊరదు అనే ఊరది.
ఇగో
అయినా నాకేమైనా డబ్బులు ఇస్తుర్రా మీరు? ఇవన్నీ టేస్ట్ చేపిస్తుర్రు.
క్యాన్సర్ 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 అంతే
ఏమన్నా
అద్దు, ఇవి మనకద్దు, నాకైతే అద్దు.
క్యాన్సర్.
మంచిగా
పెట్టుకున్న కానీ మంచి మంచి పెట్టుకోపోతే నీకు
ఎట్లా పెట్టుకుంటావు చెప్పు ఇక నువ్వు
నాకు
మీరు పెట్టుకున్నారా?
పెట్టుకుంటావా?
మేము పెట్టుకోలే, మేము పెట్టుకుంటామని ఇవి తెచ్చిన ఇవాళ, ఇవి నిన్న తెచ్చిన.
సరే కోత వచ్చింది, కోత వచ్చింది.
ఫుల్ అబ్బో ఫుల్.
ఏ ఎక్కడ నుంచి తెచ్చినట్టు?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ
అయ్యా.
ముఖం చేయండి కనబడుతుందా?
ఏ ముఖం చేంజ్ పుల్లగా ఉంటేనేమో ముఖం ఇట్లా అవుతుంది.
అరే సాగరు, ఇవన్నీ మంచి మంచి తీసి అమ్మని పెట్టుకోను. సరే అక్క, నువ్వు అంటున్నావు అంతగానో మిల్ల పడేటట్టు నూనె ప్యాకెట్ మసాలా తెస్తా పెట్టుకో.
అవన్నీ ఇస్తుంది మమ్మీ, అవన్నీ ఇస్తుంది, తీసుకోపో.
చెల్లె నీకు ఉన్నాయి కదా, నువ్వు పెట్టుకోపో, నేను చేసి ఇస్తుంది.
ఈ వారపోతే ఎట్లా అని ఆయన ఇస్తే పేరు ఉంటుందని పిలిపించింది.
ఇది ఇప్పుడు
అదే ఈ బోతే బాయగా నాకు వస్తున్నాయి. అదే ఈ బోతే బాయగా నాకు వస్తున్నాయి. మంచిగా పెట్టుకుంటాం, కమ్మగా పెట్టుకుంటాం, తొక్కు సూపర్ మంచిగా పెట్టుకుంటాం.
మళ్ళా సరే ఎవ్వరు అంటు పెట్టుకోవద్దు.
మా అమ్మకి ఇంతే కదా ఫ్రెండ్స్.
నువ్వేంది నేనేంది, అంత మనం మనమే.
అలాగే
ఎందుకట్లా సాటుగా ఇట్లా బాధపడుతున్నావు?
అయ్యో ఈ ఒక్క ప్యాకెట్ అక్కకి ఇస్తున్నా, నువ్వు ఇలా సగం అంతా తీసుకొని పోసుకో.
సోకులెన్నెన్నో నీలో నేనే.
అత్తమ్మ టక్క టక్క కానత్తమ్మ, నోరు ఊరుతుంది.
నోరు ఊరుతుందా?
ఆ వక్కకాయలు తిను, ఆ వక్కకాయలు కారపొడి కలుపుకుని తిను.
చూడండి,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తింటావా అట్లా?
తొక్క పెడితే మంచిగా ఉంటది.
తొక్కు పెట్టాలంటే ఇలా పెట్టి ఇలా తినచ్చా అమ్మ?
చూడండి, ఇంత తొందరగా నేను పెట్టకపోతుంటే కారము ఇంకా 5 రోజులు 8 రోజులనక పెడదు. కానీ సమీర ఇప్పుడు అప్పుడు అన్నట్టు ఉన్నది, ఎండ పొద్దులు నిండినాయి. ఇక అత్తమ్మ కారం పెట్టు, నేను కారం అక్క కారం తిని డెలివరీ అవుతా, నా కోరిక తీర్చు అత్తమ్మ అని అడిగిండు. అందుకని తొందర తొందర నిన్నటికి నిన్న సిద్ధు మామిడికాయలు తీసుకొచ్చుడు, కొట్టి ఇవన్నీ పట్టి ఇలా తొందర పెడితే మరి రేపు అవుతుందో ఎల్లుండి అవుతుందో తెలియదు. 2-3 రోజులు అక్కకారం తింటుంది కదా. కానీ కడుపు సమీర కడుపులో ఉన్న పాప ఆడపిల్లనో మగ పిల్లనో తెలియదు. కానీ అబ్బాబ్బాబ్బా చిన్న కోరికలు కదా అవి, భూమి మీద లేని కోరికలు కోరింది ఈసారి. ఎందుకో ఫస్ట్ కానుకకు ఏం కోరికలు కోరలే కానీ ఈసారి బాగా కోరింది. మరి ఆడపాపను మగ పాపను తెలియదు కానీ పుట్టినాక తెలుస్తుంది. కానీ అవన్నీ తిని బయటకు వచ్చినాక మస్తు కొట్టుడు కొడతాను, నీ కొడుకో బిడ్డనో తెలియదు కానీ ఎంత టార్చర్ పెట్టిండు నా కొడుకుని. నాకు అది కావాలే బావా, నాకు ఇది కావాలే బావా అంటే ఆడు నీ కోరికలు తీర్చలేక ఎక్కడెక్కడ రాజ్యం తిరిగి తెలుసా. చాలా ఇబ్బంది పెట్టింది సమీర అలా బావని. వాళ్ళ బావనే కాక నన్ను కూడా నాకు బూరెప్పలు చేయి అంటది, మురుకులు చేయి అంటది, గారెలు చేయి అంటది, అన్నీ చేసినాయి.
అవును, అవి కూడా చేసింది అత్తమ్మ.
ఇక ఏం చేద్దాం మరి.
అవన్నీ చేస్తే నేనే కాల్చిన.
ఇక వాళ్ళ అమ్మకేమో దూరం ఉన్నది కాబట్టి వాళ్ళ అమ్మకి ఎక్కువ చేయరాదు. అలా వాళ్ళ అమ్మ తీర్చవలసిన కోరికలన్నీ నేనే తీర్చిన. ఇక
ఇక చేయొస్తుంది కానీ అత్తమ్మకు ఎందుకు పని ఎందుకు పెట్టుకున్నాడు అని
అన్ని కోరికలు కోరిన దానికి ఎలగొడుతుంటే సమీర నల్లింటికి. ఏంటిదే లేని కోరికలు కోరుతున్నావు, మీ అమ్మ మీ నాన్న తీరుస్తారు పో, అన్నీ మేమే చేసి పెట్టుడా నీకు, మీ అమ్మ నాన్న ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మొత్తం మమ్మల్ని చేసి పెట్టమంటున్నావు వెళ్ళు అని ఎలగొట్టేదాన్ని. కానీ మంది గారు కదా మేనగోడలు, సొంత ఆడబిడ్డ బిడ్డ కాబట్టి బిడ్డలాగా చూసుకుంటున్నా. బాధ పెట్టుడు నాకు ఇష్టం అనిపించేది ఎవరైనా సరే అట్లా అనిపిస్తుంది ఎందుకు.
అమ్మ కారం ఒకసారి అవి ఏంటి ఏంటి చెప్పు.
ఇలా ఇది కారపొడి అయితే ఇలా ఉప్పు కలపలేను అన్నమాట నేను.
ఉప్పు కలపలే?
కలపలే. ఇక ఇళ్ళనే ఎల్లిపాయలు ఇట్లా వేసుకోవాలి కొన్ని.
అవి ఎల్లిపాయలు.
ఇది నువ్వుల పొడి,
ఒక నువ్వుల పొడి అంతేనా?
ఆవాలు,
ఆవాలు, నువ్వులు,
కొంచెం జీలకర్ర పొడి,
జీలకర్ర, ఇంకా మెంతులు, ఇంకా కొత్తిమీరలు పొడి గ్రైండర్ పట్టిరా?
మెంతుల పొడి, కొత్తిమీరలు, ఇవన్నీ ఎంచుకొని గ్రైండర్ పట్టుకొని మంచిగా ఎంచుకోవాలి, బ్రౌన్ కలర్గా ఎంచుకోవాలి. బాగా మాడగొట్టుకోవద్దు, బాగా పచ్చి పచ్చిగా ఉండొద్దు.
ఇల్లు ఏంటిది అంటే చెప్పుకి మన ఆయిల్లో
ఇందులో ఏమేమి వేసినావో తాలింపుకు కూడా అవే వేయాలి. అక్కడ కారం పెట్టుడు అందరికి తెలిసి, ఇప్పుడు తెలియని వాళ్ళు ఎవరున్నారు, కానీ మనిషికి ఒక తిరిగి పెట్టుకుంటారు.
బాగా మంది అది కొంతమంది ఉంటారు కదా తెలియని వాళ్ళు, కొత్త కోడళ్ళు అట్లా.
కొత్త కోడళ్ళకి అలా కొంతమంది చేస్తారా?
ఇప్పుడు సమీరకు తెలుస్తుందా? ఇప్పుడు సమీరకు కారం పెట్టుడు తెలియదు, నేర్చుకో, అన్నీ చూసి నేర్చుకో.
చూస్తుంది కదా,
నెక్స్ట్ టైం నువ్వే పెట్టుడు మళ్ళీ.
సరే పెడతా,
పెడతావా? ఇప్పుడు ఏమేమి వేసినా చెప్తావా ఒకసారి?
చెప్తా.
చెప్పు.
ఇక ఇలా ఫస్ట్ కారపొడి, ఏమంటారు అత్తమ్మ గివి
అయిపోయాయి. చూసినా చూసుకుంటే చెప్తారు వాళ్ళు.
అంటే నాకు పేర్లు తెలియదు.
నవ్వా
ఎల్లిగడ్డలు వేయాలి,
ఎల్లిగడ్డలు కావు, ఎల్లిపాయలు. చూడు అన్నీ ఇంకా బాస రాలే నీకు.
ఎల్లిపాయలు, మెంతులు, ఆవాలు, లవంగాలు అవన్నీ వేసుకోవాలి.
లవంగాల
అవును, తాలింపుకు లవంగాలు యాలకులు వేసుడే వేసుడే.
తాలింపు లేసుడేనా?
చూసినావా బుగ్గైనవా
ఉప్పు మాత్రము కొంచెం ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకు
ఉప్పు పోసినావు ఎప్పుడల్లా?
తక్కువ పోసుకుంటే ఏమవుతుందంటే కారం బూజు వచ్చే అవకాశం కూడా ఉంటుంది
ప్యాకెట్
చూసినావా అమ్మ నేను తెచ్చిన వక్కకాయలు ఎంత మంచిగా ఉన్నాయి?
అన్నట్టు.
మంచిగా ఉన్నాయి, కొంచెం బాగా కలర్ ఏం రాలేవు.
ఓం నమ శివాయ.
ఈ కారం అంటే ఇప్పుడు కారపొడి అల్లా వక్కకాయలు వేయాలి, వేసి అవి కలుపుడా?
అందులోనే
బాగా ఒకసారి అట్లా తిను నువ్వు.
అట్లా కాదు, నేను ఏం చేస్తే చెప్పాలి, అయ్యో ఈ ఆయిల్ పోసినాక మస్తు టేస్ట్ వస్తాయి, అప్పుడు తింటా.
సరే సర్లే,
నోరు ఊరిపోతుంది కావచ్చు.
ఇక ఇంత ఈ తొక్కు
ఎన్నెన్నో అనుకుంటాం.
పుల్ల పుల్లగా వాసన అంతా ముక్కు కొడుతుంది.
ఆల్రెడీ పుల్లగా వస్తుంది.
ఎందుకు వచ్చినావు సిటీ?
కూర కోసం వచ్చిన.
ఇదయ్యన్నా?
అద్దు.
మరి ఏం కావాలి?
చికెన్ వాసన వచ్చిందా?
చికెన్ వాసన వచ్చిందా? మీ ఇంటి దాకా వచ్చిందా? ఇప్పుడు చికెన్ తోటి తింటావా నువ్వు? సరే కూర్చో, అక్కడ కూర్చో, బాబాయ్ చెప్తాడు. నేను
నూనెనా?
అమ్మ స్మెల్ కలప ముందు గింత కమ్మవుతుందమ్మా. ఆహా,
నూనె మాత్రం ఎక్కువ పోసుకోవాలన్నట్టు మంచిగా ఉంటుంది.
ఏం స్మెల్.
సూపర్ ఉంటాయి రోజు. మాకు మా కూడా ఉండేది.
ఏంటి ఏంటి
మా ఇంటికి అప్పుడు ఆడికేను దూరం పోయినా.
నువ్వు దూరం పోయినా కూడా ఇక మాది ఇక్కడ ఉన్నాయి వక్కకారం పెట్టుకుంటున్నాం.
ఇంత కారం ఎందుకు పెడుతున్నావా అని మీరు అనుకుంటారు కావచ్చు కదా. ఎందుకంటే మాకు ఆరుగురు ఆడబిడ్డలు, వాళ్ళు ఎప్పుడు అత్తనే ఉంటారు మా ఇంటికి. అవి వాళ్ళకి ఏది తీసుకుపోరాదు కాబట్టి ఇక్కడ నచ్చి యావకాయ తొక్కు తినుకుంటా పోతారు. ఎక్కువ ఇష్టం మా మరదళ్ళకు. మా వదిన మంచిగా పెడుతుందని వచ్చినప్పుడల్లా మటన్లు చికెన్ లెక్క తినరు వాళ్ళు. పప్పు సారి వేయమంటారు, అందులకు ఇది అంచుకు ఈ కారం వేయమంటారు.
మటన్లు చికెన్ మొత్తానికి తినరా వాళ్ళు?
తింటారు కానీ అక్కడ తింటారు కాబట్టి ఎక్కువ తినరు వాళ్ళు.
అబ్బా
ఇక
ఇక మటన్ చికెను
అంటే వాళ్ళు పెట్టుకోరు తొక్కులు, అందుకే.
కదా కదా, మటన్ చికెన్ తిని తిని బోరు కొట్టింది కదా, కారం తింటారు.
వాళ్ళు వచ్చినప్పుడల్లా ఎక్కువ ఇదే వాళ్ళ కోసమే బాగా పెడతాయి. ఇక ఎక్కువ కొడుతుంది అన్నమాట. మా ఇంట్లో ఏమి ఎక్కువ తినం కానీ ఇక వాళ్ళ కోసమే. ఇక
ఇక మా మరదలైతే చికెన్ తినని తినదు, చికెన్ మటన్ ఏది తినదు, కారం ఒకటే తింటుందంట.
అది చూడు నిన్న
ఇప్పటి నుంచి కారం పెట్టిందిగా, ఇప్పటి నుంచి అదే తింటా కారమే.
ఎత్తా.
నీకు అన్నం తినుడు అయిపోయినాక చికెన్ ఎత్తాం. జల్ది తిను అన్నము, అన్నం తిను జల్ది. తిన్నాకే ఎత్తా నీకు చికెన్. అమ్మా ఒక పక్క టేస్ట్ చూద్దాం, నోరు ఊరుతుంది మరి.
ఇగో టేస్ట్ చూసి చెప్పురా.
ఓ మంట
ఓ గంత కారం ఉంది.
ఫ్రెండ్స్.
కారం లేనిది వస్తాం.
అమ్మా మంట పడదు కదా పెదవులేం.
కొంచెం మండుతుంది, ఎందుకంటే ఊరితే కదా దాని రసం దిగి.
బా బా
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అమ్మ కారం అయితే అదిరిపోయిందమ్మా, కారం అయితే ఏకదమ్ ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు టేస్ట్ చూస్తే మస్తుండు. అమ్మా మన యూట్యూబ్ ఫ్యామిలీకి మొత్తం కారం పంపిస్తే అయిపోవు.
వాళ్ళందరూ ఇక్కడికి వస్తే పప్పుసరి వేసి యావకాయ తొక్కేసి అందరికి భోజనం చేస్తా. అందరు వచ్చి మీరు మంచిగా కడుపు నిండా తింటారు. అందరు రాండ్రే.
అత్తమ్మ, నా మందం కొంచెం పక్కకు పెట్టి ఇట్లనే.
అమ్మ, ఇప్పుడు తినొచ్చు కదా అన్నంలో?
తినొచ్చు కానీ మంట ఘాటు ఉంటుంది.
కొంచెం పక్కకు తీసి. మరి ఉంటుందా? 3 డేస్ అయితే.
ఇప్పటికైతే ఈ వక్కకారం వీడియో అయిపోయింది. అక్కకారం పెట్టుడు కూడా అయిపోయింది.
ఆ డబ్బుల కారం ఎత్తారు.
పొద్దుతోటే పెట్టిన, ఇప్పటికీ అన్నం గిట్లా తినలేము. ఎందుకంటే ఇది మనం ఒక్క పొద్దులకు వాడుకుంటాం కదా. మళ్ళీ దేవుని లక్ష్మీ తల్లికి ఇష్టం కదా, మన లక్ష్మీ తల్లి కారం పెట్టి చూపియాలి. లక్ష్మీ తల్లి తొక్కు కారం ఖచ్చితంగా పెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే కారం లేని ఇంట్లో లక్ష్మీ తల్లికి ఎక్కువ ఉండబుద్ధి కదంట. మనం ఖచ్చితంగా మామిడికాయ తొక్కు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఒకవేళ పెట్టరానోళ్ళు ఒక డబ్బా కొనుకొచ్చుకోవాలి, వక్కకారం డబ్బా కొనుకొచ్చుకుని ఇంట్లో పెట్టుకోవాలి. పద్ధతి అన్నట్టు అది.
ఒకటి తినమ్మా వక్కకాయ.
రమ్మంటారు పెప్సీ లాంటి.
సరే, ఇక మీరందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
పెప్సీ లాంటి
మమ్మల్ని అయితే మర్చిపోకండి.
మళ్ళీ వీడియోతో.